అమ్మా ఏం పేరు?
భవాని.
భవానీ. ఏం జరిగింది?
నేను ఇంట్లో చేత కాకోకుండా పనికి పోకుండా 4 రోజులు పనికి పోయి 4 రోజులు ఇంటి దగ్గర ఉండి నైట్ నిద్ర ఉండదు, ఆకలి ఉండదు, నిద్ర రాదు. చాలా పరిస్థితులు ఎదుర్కొన్నానయ్యా నేను. ఎప్పుడు ఏడుస్తూనే ఉండేదాన్ని, నిద్ర రాదు నాకు, ఆకలి అయ్యేది నాకు అని ఎప్పుడు ఏడుస్తూనే ఉండేదాన్ని. మా అమ్మ ప్రార్థనకు రమ్మంటే నేను ప్రార్థనకి రాను, నాకు ప్రార్థన అంటే ఇష్టం ఉండదు, నాకు దేవుడు అంటే ఇష్టం లేదు, నాకు వద్దు, నాకున్న దేవుడు చాలు అనుకునేదాన్ని. కానీ అప్పటికీ నాకు తగ్గలేదు. ఇంట్లో ఉండేదాన్ని కాదయ్యా, బజార్లమ్మటి ఊరికేదాన్ని నేను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా చాలా స్వస్థత పొందానయ్యా నేను.
అయ్యో.
మనిషిని ఇక్కడ నిలబడాలన్నా నిలబడలేకపోవడం చాలా ఇబ్బంది పడ్డానయ్యా నేను. ఇక్కడికి వచ్చినాక చాలా ఒక నైట్, ఒక వారంలోనే ఆ నైట్లోనే అసలు ఎంతో నిద్ర, చాలానే నిద్రపోయాను నేను.
ఇక్కడ ఈడికొచ్చిపోయిన నైట్లోనే నిద్రపోయావు.
ఇక్కడే
హల్లెలూయా. గట్టిగా చేపలు కొడదాం. ఎన్ని రోజుల నుంచి బాధపడుతున్నావు నాన్న?
నేను పోయిన సంవత్సరం అలాగనే బాధపడ్డాను, మళ్ళీ ఈ సంవత్సరం అలాగే బాధపడ్డాను. చాలా రోజులు, ఒక నెల రోజుల దాకా నిద్ర ఉండదు, తిండి ఉండదు, ఏమీ లేదు. ఎవరితో మాట్లాడాలన్నా మాట్లాడబుద్ధి కాదు. అదే చీకటింట్లో, అట్లనే చీకటింట్లో ఉండాలనిపించేది.
చీకటి ఇంట్లో ఉండాలి, ఎవరితో మాట్లాడద్దు, ఎవరి పేరు చూడకుండా. మరి చాలా సఫర్ అయిపోయేదంటే ఈ కుమార్తె. మరి వింటున్నారు కదా, ఆమె చెప్తుంది, నేను ఇంట్లో ఉండకుండా రోడ్ల మీద ఉరికేదాన్ని అని. ఎంత దారుణంగా ఉంది పరిస్థితి చూసారా? మరి కళ్ళు తిరిగి కింద పడిపోవడం, ఊరికూరికనే చీకటి గదిలో ఉండడం, ఎవరితో మాట్లాడకుండా ఉండడం, మరి రోడ్ల మీద ఉరకటం, ఇలాంటి పరిస్థితుల మధ్యలో మరి ఇక్కడికి ప్రార్థనకు రావడం జరిగింది. ఇక్కడ జరిగే స్వస్థత thailabhisheka ప్రార్థనకి నెలంతగా నిద్రపోవటం లేదంట, ఒక నెలంతా నిద్రపోలేదంట. అలాంటి కండిషన్లో ఇక్కడికి రావడం జరిగింది. నేను ఈ బిడ్డ కోసం ప్రార్థన చేసినప్పుడు యేసయ్య ఈ బిడ్డని స్వస్థపరిచాడు. హల్లెలూయా. స్వస్థపరిచి అదే నైటు మంచిగా నిద్రపోయిందంట. దేవుడు స్వస్థపరిచాడు, అద్భుతం జరిగింది. పని చేసుకోగలుగుతున్నావా?
పని చేసుకోగలుగుతున్నానయ్యా నేను, ఇప్పుడు పని చేస్తున్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఓకే నాన్న, గాడ్ బ్లెస్ you.